కాదు, సోషల్ ప్రాబ్లం అని. ల్యాండ్ సీలింగ్ అంటాం, కానీ అమలుపరచం. ఎందుకంటే దాన్ని ఉల్లంఘించే వాళ్ళు మనలోనే ఎక్కువ మంది ఉన్నారు. మనందరికీ తెలుసు, చనిపోయిన జంగయ్య వందల ఎకరాల గిరిజన భూములు కబ్జా చేసి అడవులు నరికి ఇల్లీగల్ మైనింగ్ చేశాడని. కానీ దాని గురించి మనం సైలెంట్గా ఉన్నాం.
మీ పార్టీ వాడే కదా, సైలెంట్ గానే ఉంటారు.
మొన్నటిదాకా మీ పార్టీలోనే ఉన్నాడు. కూర్చో, ఇప్పుడు అది టాపిక్ కాదు. నలభై సంవత్సరాల క్రితం కంటే ఈరోజు ఎకనామిక్గా ఇండియా సూపర్ పవర్. కానీ ఎంతోమంది ఇంకా దారిద్ర్యరేఖ కిందే ఉన్నారు. ఈ పరిస్థితులే సామాన్య ప్రజానీకాన్ని అసహనానికి గురి చేస్తున్నాయి. అవే అసంతృప్తికి ఊపిరిపోస్తున్నాయి. ఇప్పుడు మనం చూపించాల్సింది స్ట్రాంగ్ పొలిటికల్ will.
అదేంటో చూపెట్టడానికి మా పార్టీకి ఎటువంటి సంకోచం లేదు.
మా పార్టీకి లేదు.
Very good. మన ఈ ఉద్యమాన్ని తోటాలతోనే కాదు, విలువలతో కూడా పోరాడతామని ప్రజలకు చూపెడదాం. మన అందరి ఆస్తుల్ని డిక్లేర్ చేసేసి ఎక్కువ ఆస్తుల్ని భూముల్ని గవర్నమెంట్కి అప్పగిస్తామని రేపే ఒక బిల్లు పాస్ చేద్దాం. ఏమంటారు?
నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, కానీ గ్యారంటీ అయితే ఇవ్వలేనమ్మా.
మీరు హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్, మీ మాట వాళ్ళు కాదనరు.
అది ఒకప్పుడమ్మా, కానీ ఇప్పుడు ఇక్కడ ఎన్ని పొలిటికల్ పార్టీస్ ఉన్నాయో అన్ని గ్రూపులు ఉన్నాయి అక్కడ. ఎవరి సిద్ధాంతాలు వాళ్ళవి. ఆ కోవకి చెందినవాడే ఈ గోగి కూడా. ఇంతకుముందు రాచన్న దళంలో ఉన్నప్పుడు నాకు బాగా తెలుసు, కానీ బయటికి వెళ్ళిన తర్వాత నాకు కాంటాక్ట్లో లేడమ్మా.
ప్లీజ్ ఏదో విధంగా కాపాడండి.
నేను ట్రై చేస్తానమ్మా, I do my best.
ఆయన
ఇప్పటిదాకా అయితే సేఫ్గానే ఉన్నారు, నువ్వు ధైర్యంగా ఉండు.
చీకటి పడ్డాక రాళ్ళగుట్టకెళ్దాం. స్ట్రెచ్చర్ తీసుకోండి మెల్లగా.
బిల్లు దా.
హరి, వాడు జాగ్రత్త. సరే సరే, మెల్లగా.
హలో హలో, ఆ చెప్పరా నాగేంద్ర, బాగున్నావా? ఏంటి అలానా? నీకేంట్రా ట్రాన్స్ఫర్ వెళ్ళావు, కనీసం ఫోన్ కూడా లేదు. ఏంటి? అవునవును, సిటీలో కూర్చుని ఎన్ని కబుర్లని చెప్తావురా.
వెళ్ళు.
అవునరా, ఈరోజు డ్యూటీ, నీకు తెలియదేముందిరా, అంతా మామూలే.
డాక్టర్లు గుర్తుంది కదా? ఏం చేయాలో తెలుసు కదా? పదండి. తప్పుకో.
ఇంకేంటి, మొత్తానికి ప్రమోషన్ దగ్గరలో ఉన్నావు.
పదండి పదండి,
ఇంకేంట్రా?
జాగ్రత్త.
వెంకటేష్ గడా ఆడి ఫార్మా అదే రావట్లేదు. పిల్లల పెద్దమ్మాయి మా అత్తగారి ఇంట్లో ఉండి చదువుకుంటుంది కదా, ఈ సంవత్సరం ఎంసెట్లో ర్యాంక్ వస్తే ఇంజనీరింగ్ లేకపోతే డిగ్రీ.
రండి రండి, పదండి.
మీరు నర్సుగా ఎక్కడ పనిచేశారు?
రెహనక్క దుబాయ్లో ఆరేళ్ళు నర్సుగా పనిచేసింది.
మరి ఇలా ఎలా వచ్చారు?
నీకు అవసరమా?
అక్క కోపం వస్తే రాములమ్మే. ఓసే రాములమ్మ సినిమా చూసావా?
చూశాను, ఎప్పుడో చిన్నప్పుడు,
చిన్నప్పుడంటే అప్పుడు నీ వయసు ఎంత ఉంటుంది?
ఓ పదమూడేళ్ళు ఉంటాయి.
అంటే నాకు ఎనిమిది.
మీరు పొలిటికల్ జర్నలిస్ట్ కదా? కోటాను కోట్ల స్కామ్లు, పొలిటికల్ కరప్షన్, ఈ దేశ భవిష్యత్తు మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆశతో బతకటం అలవాటైపోయింది. భవిష్యత్తులో వ్యవస్థ బాగుపడుతుందని మా నమ్మకం.
ఎలా బాగుపడుతుంది? ఏ పార్టీ ఈ వ్యవస్థను మార్చే పొజిషన్లో ఉంది? ఒక్క పార్టీ, ఒక్క పార్టీలోనైనా గాంధీ లాంటి నిస్వార్థమైన నాయకుడున్నాడా? ఉన్నాడా?
అలాంటప్పుడు ఎవరొచ్చి మారుస్తారు ఈ వ్యవస్థని? నేను ముందు మీలాగే ఉండేవాడిని, ఆశతో. కానీ తర్వాత తెలుసుకున్నాను, తుపాకీ పడితేనే ఈ వ్యవస్థ మారుతుందని.
తుపాకీ పట్టినంత మాత్రాన వ్యవస్థ మారుతుందా? దానికి లీడర్స్ కావాలి.
ఉన్నారు, ఎందుకు లేరు? చాలామంది ఉన్నారు. ఏ మా రామ్దాస్ అన్నటువంటి లీడర్ కాదా? ఆయన నిజమైన లీడర్, త్యాగానికి కూడా వెనకాడలేదు.
గూగి కూడా అలాంటివాడే. ఈ ఉద్యమానికి కాబోయే నాయకుడు, అ ట్రూ రివల్యూషనరీ. ఏ నీ జర్నలిస్ట్ బుద్ధి ఒప్పుకోనీట్లేదా?
నాయకుడు సిద్ధాంతం కోసమే కాదు, నమ్మిన వాళ్ళ కోసం ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడాలి.
అచ్చా, పొద్దున మర్సీ కిల్లింగ్ చేయాలనుకుంది దళం కోసం, తన కోసం కాదు. అతనికి త్యాగం తెలుసు, ప్రాణం విలువ తెలుసు.
ప్రాణం విలువ నిజంగా తెలుసంటారా?
తెలుసు, బాగా తెలుసు.
ఆ మాట మీరు అలవాటు ప్రకారం అంటున్నారు, మనసులోంచి వచ్చింది కాదు.
అంటే?
మీ కడుపులో ఉన్న బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్పండి, అతనికి ప్రాణం విలువ తెలుసని.
అక్క.
ఎలా ఉందన్నా?
సలీం, ఇక్కడ కాదు, వెనక్కి తీసుకెళ్ళిపారే. లోపలంతా క్లీన్ చేయి. బ్లడ్ చాలా పోయింది. అన్నం బతకడం మన అదృష్టం.
అవును. ఇక తీసుకెళ్ళొచ్చా?
భలేవాడివే, ఇప్పుడు తీసుకెళ్తే ప్రమాదం, ఇన్ఫెక్షన్ అయ్యే రిస్క్ ఉంది. ఓ పది రోజులు ఇక్కడే ఉన్నాయి.
పది రోజులా?
కంగారు పడకు, ఈ ఊర్లో ఎవరికి తెలియకుండా నేను మేనేజ్ చేస్తానుగా, ఆయనకేం రిస్క్ ఉండదు.
అన్నం చూడొచ్చా?
రండి.
ఇక బయలుదేరతాం.
నీతో విషయం మాట్లాడాలి గోగి.
చెప్పన్నా.
సలీం బేటా, చాయ్ బనావ్. నువ్వంటే నాకెంత అభిమానమో నీకు తెలుసు కదా.
తెలుసన్నా.
కూర్చో.
ఈ కిల్లింగ్, కిడ్నాప్ ఇన్సిడెంట్లు మిగతా దళాల్లో చాలా అలజడి సృష్టించాయి. నీతో ఒకసారి మాట్లాడాలట.
దేనికి?
జర్నలిస్ట్ కిడ్నాప్ వాళ్ళని టెన్షన్ పెడుతుంది, దాని గురించి.
ఇప్పుడు ఏంటంట? వదిలేలా? నీ నా మీద జులుం చేస్తే నేను ఒప్పుకోను.
ఎందుకు టెన్షన్ పడతావు? వాళ్ళు ఒకసారి కలిసి మాట్లాడదాం అనుకుంటున్నారు అంతే. నా మాట విని కలు, వాళ్ళు ఏం చెప్తారో విను, దానివల్ల నష్టమే రాదు కదా.
సరే, ఏర్పాటు చేయండి.
రేపు సాయంత్రంలోపు అరేంజ్ చేస్తాను.
Charlie come in, Charlie come in, over.
Charlie here.
Mantralayam నుంచి మెసేజ్, అక్కడ సస్పీషియస్ గ్రూప్ కనిపించిందట. మీ టీంతో అక్కడ ప్రొసీడ్ అవ్వండి.
Okay okay sir, come on move. Amit, స్టేషన్కి వెళ్ళి వెంటనే జీప్ తీసుకురమ్మని చెప్పు. Come on, quick quick.
అన్నా అన్నా అన్నా, పోలీసులు వెళ్ళిపోయారు.
బిడ్డ రండి. పదరయ్యా, పద.
లక్ష్మణ్ అంటే నీకు చాలా ఇష్టం కదా? చెప్పావా?
చెప్పేం చెయ్యాలి? ఈ మూడు రోజులు చూసావుగా, ఎప్పుడు పోతామో మాకే తెలీదు. కొత్తగా ఈ బంధాలు తగిలించుకుని మరిన్ని బాధలు చుట్టుకోలేం.
ఇక జీవితం అంతా ఉద్యమానికేనా?
ఇంకేముంది,
ప్రశాంతత అనేది ఒకటి ఉంది.
అది విప్లవం నుంచి రావాల్సిందే.
నీకు అన్యాయం జరిగింది, పగండటం సహజం. కానీ ఆ పగ నీ కళ్ళు కప్పేస్తుంది, ఇంకొక అందమైన ప్రపంచాన్ని చూడకుండా అడ్డుపడుతోంది. నీ మనసులో ఉన్న ప్రేమని లక్ష్మణ్కి తెలియచేయి.
చేసి పెళ్లి చేసుకుని ఈడ కాపురం పెట్టమంటావా?
వదిలి వెళ్ళమంటున్నాను. నువ్వీ సిద్ధాంతాన్ని నమ్మి రాలేదు. ప్రేమ వల్ల జీవితం విఫలమై వచ్చావు, పగ తీర్చుకుందామని వచ్చావు. కానీ ఇప్పుడు ఎవరి మీద పగ తీర్చుకుంటున్నావు చెప్పు? చనిపోయిన మీ వాళ్ళని తిరిగి తీసుకురాగలవా?
సారీ అమ్మా, నిన్ను ఏడిపించాలనేది నా ఉద్దేశం కాదు. ఒక అన్నగా చెప్తున్నాను, ఈ రక్తపాతాన్ని వదిలి వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో. ఇంకా అవకాశం ఉంది, కొత్త జీవితం మొదలుపెట్టు.
చూడు ముజే,
ఏంటి
ముందు నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మాటేంటో చెప్పు.
వద్దనన్నా?
అయితే ఇది వద్దు. నాలుగేళ్ల నుంచి నీతో తిరుగుతున్నా, నరకం చూపించినావు.
ఎన్నిసార్లు చెప్పాలి? అర్థం కదా? అది కుదరదు, అర్థం కదా?
నువ్వు మనిషి కాదు. ఆ జర్నలిస్ట్ చెప్పింది నిజం.
ఏయ్ రా, చెప్పేది విను, రా,
నేను రాను. ముందు నా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి చెప్పు, ఆ తర్వాత మాట్లాడేది ఏదైనా.
పొద్దున్నే బిస్తర్ మీదనే షురువైనట్టుంది లొల్లి.
చెప్పేది విను.
ముझे कुछ नहीं सुना है। चल मैंने चाय दे। इसकी तो ఛీ ఛీ, సస్తే బాగుండు. మన బతుకులింతే, కొట్టుకుని కొట్టుకుని చావాల్సిందే.
టీ ఇమ్మంటావా?
వద్దు, స్నానానికి వెళ్తున్నా.
నేను రావచ్చా?
ఎందుకే పరేషాని?
నేను చూసుకుంటానుగా, ఏం పర్వాలేదు.
సరే ఓ.
స్నానానికి వెళ్ళొస్తాను.
అంజీ,
అన్నా ఏందన్నా?
నువ్వు కూడా వెళ్ళు. ఏమన్నా తేడా వస్తే కాల్చిపారే.
మంచిదా.
మైనాకి నువ్వంటే ఇష్టం తెలుసా?
తెలుసు.
మీ ఇద్దరు పెళ్లి చేసుకుని ఈ ఉద్యమం వదిలి వెళ్ళిపోతే బాగుంటుందని రాత్రి ఆమెకు సలహా ఇచ్చాను. చంపడం నీ ప్రవృత్తి కాదు, అది ఇప్పుడు నీకు బాగా తెలుస్తుంది. అలవాటైపోతుందనుకోవద్దు. నిన్ను మానసిక వికలాంగుణ్ణి చేయగలదు. ఆ తర్వాత నీకు ఓ అంతకుడికి పెద్ద తేడా ఉండదు. వాళ్ళలాగా.
నాది విప్లవం.
మరి నన్ను చంపడం అది విప్లవమేనా? నన్ను చంపుతుంటే ఇక్కడుండి వాళ్ళకి సహకరిస్తావా?
ఓయ్ మస్తు మాట్లాడిరు కదా. ఎప్పుడు చూడు ముచ్చట్లు పెడతారు కొడుకులు.
వదిలే. నువ్వు పిలిస్తే కొత్త జీవితంలోకి అడుగు పెట్టడానికి మైనా సిద్ధంగా ఉంది. ఆలోచించొద్దు, నిర్ణయం తీసుకో.
మనం పెళ్లి చేసుకుందామా? కొత్త జీవితం మొదలు పెడదాం.
భయమేస్తుంది.
నేనున్నానుగా.
వెళ్ళిపోతారా? ఈ విప్లవం వదిలి వెళ్ళిపోతారా?
వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్ళని, నువ్వు ఆపకు.
నువ్వు నువ్వు మాట్లాడగలనా?
నేనెందుకు మాట్లాడొద్దు? నేను బి ఈ దళంలా మెంబర్ని, నాకు మాట్లాడే హక్కుంది.
నేను లీడర్ని, నా మాట వినాలి.
అన్నా, వాళ్ళు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్న తర్వాత మన దళానికి వాళ్ళు బలం కాలేరు. వాళ్ళు వెళ్ళడమే మంచిది.
గదెట్లా గాలను పోలీసులు పట్టుకుంటే మన గురించి అంతా తెలుసుకుంటారు. ఇది మన పాలసీ కాదన్నా.
అంటే వాళ్ళని చంపేయాలా? వాళ్ళు ఇంతవరకు పోలీస్ రికార్డ్స్ లేరు. మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగినా వాళ్ళ ఆత్మహత్యకైనా సిద్ధపడతారు, కానీ మనకి ద్రోహం చేయరు.
మైనా, నీ కళ్ళ ముందే మీ అమ్మని నాన్ని తగిలిపెట్టారు. ఎందుకు? నీ తక్కువ కులమని. ఈ కులమతాల విషయాన్ని ఈ వ్యవస్థ నుంచి పికిలించి వేయాలని మన పోరాటం. క్యాష్లెస్ క్లాసెస్ సొసైటీ కదా మన లక్ష్యం. దానికి నువ్వు ఒక ఆయుధం. మర్చిపోయావా? నీ చదువు నాశనం చేశారు. పేదరికంతో పోరాడే శక్తిని నేను సంపాదించుకోకుండా చేశారు. ఈ కుళ్ళు వ్యవస్థ ఎంతో మంది నీలాంటి అమాయకులు పేదరికాన్ని బానిస చేస్తుంది. వాళ్ళని విముక్తి చేయాలి కదా.
ఒక సామాన్య పోలీసుని చంపి నేను ఎవరికి విముక్తి కలిగించాను?
మూర్ఖంగా వాళ్ళు ఈ కుళ్ళు వ్యవస్థను కాపాడుతున్నారు. అందుకే వాళ్ళు మన శత్రువులు.
మరి అతని కుటుంబం, ఇంటి పెద్ద దిక్కుని చంపేసి వాళ్ళ పిల్లలకి ఆధారం లేకుండా చేశాను. దాని మాట ఏంటి?
మన ఆశయం కోసం కొన్ని తప్పవు కామ్రేడ్.
మన ఆశయంలో చాలా లోపాలున్నాయన్నా, అందుకే వదిలి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాను.
లక్ష్మణ్, నీకు వెళ్ళాలనిపిస్తే నువ్వు వెళ్ళు, కానీ ఈ పోరాటం మీద కమెంట్స్ చేసే అర్హత నీకు లేదు.
సారీ అన్నా.
మీ చావు మీరు చావండి.
అడివమ్మ కలిపినది ఈ కొత్త జంట, చిలకమ్మ కదిలినది చెలికాడి ఎంట. అడివమ్మ కలిపినది ఈ కొత్త జంట, చిలకమ్మ కదిలినది చెలికాడి ఎంట.
నా గుండెల్లో బాధలన్నీ కన్నీరే చెప్పెరో, ఈ కన్నీరే చెప్పెరో. ఈ మోడు వారిన చెల్లి కోసం తొలకరి జల్లువైనావో,
ఈ మూడు వారిన చెల్లి కోసం తొలకరి జల్లువైనావు.
ఏమిచ్చి నీ రుణము తీర్చరో.
నువ్వు చెల్లెలంటివి నాకు చాలురో, ఆకాశమంతా నీ మనసురో. అడవిలో అన్నలకు నే చంటి బిడ్డనైతి, పుట్టింటి వారల్లే నన్ను సాగనంపుతుంటిరి, నన్ను దరిజేర్చి ఓదార్చినారు, అడవిది వేలైన మా అన్నలారా, నాకు బతుకు బాట చూపినారు, అడవిది వేలైన మా అన్నలారా, మిమ్మొదిలి నేనెళ్ళిపోతున్నా, నా తోడ పుట్టని నా అన్నలారా, మనసు ఈడ ఇడిచి వెళుతున్నా, నా తోడ పుట్టని నా అన్నలారా.
అన్నా, ఆ సారు సాన మంచోడు, ఆయన సంపొద్దన్నా.
పొలిటీషియన్స్తో తిరిగి తిరిగి వాళ్ళ బుద్ధులు బాగా వంటబట్టినట్టున్నాయి. నా కళ్ళ ముందే లక్ష్మణ్ మైనాలతో ఎంత పాలిటిక్స్ ఆడావు.
నిజాన్ని చూపించడానికి పాలిటిక్స్ అవసరం లేదు. అబద్ధాన్ని నిజమని నమ్మించడానికి కావాలి.
ఏంటి నిజం? వాళ్ళు ఎంచుకున్న మార్గం మీద నమ్మకం పోగొట్టడమా?
అది నువ్వెంచుకున్న మార్గం, వాళ్ళది కాదు. వాళ్ళదని నమ్మించావు. నీ స్వార్థం కోసం వాళ్ళ జీవితాలతో నువ్వాడావు పాలిటిక్స్. ఇక్కడున్న వాళ్ళందరితో నువ్వు చేసేదదే. విప్లవం పేరుతో నీ ఆధిపత్యం కోసం అందరినీ పావుల్లా వాడుకుంటున్నావు. నీకు జంగయ్యకి పెద్ద తేడా లేదు.
నీకు ప్రాణభిక్ష పెట్టి తప్పు చేశాను.
నీ ప్రాణం కాపాడుకోవడానికి నన్నడ్డు పెట్టుకున్నావు.
నిన్ను నేనే చంపుతాను. నా చేతులతో స్వయంగా చంపుతాను. టైం లెక్క పెట్టుకో.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఎంపీ జంగయ్య హత్య కేసులో కీలక మలుపు. నగరానికి చెందిన వ్యాపారవేత్త అజిత్ కుమార్ ని అదుపులోకి తీసుకున్న క్రైమ్ బ్రాంచ్. ఈ సంఘటనతో సంబంధం ఉన్న పలువురి అరెస్ట్.
వాళ్ళు ఎక్కడున్నారో చెప్పాడా?
లేదు సార్, చాలా డిఫికల్ట్గా ఉంది sir. We're doing what we can.
ఎలాగైనా సరే జర్నలిస్ట్ ఆచూకీ కనుక్కోవాలి.
Yes sir.
మన కామ్రేడ్ అజిత్ ఏంటి ఫోన్ ఎత్తడం లేదు?
చేస్తాడులే అన్న, బిజీగా ఉండి ఉంటాడు.
అన్నా సలీం వచ్చిండు.
నమస్తే అన్న.
నమస్తే. రామ్దాసానికి ఎలా ఉంది?
నయమైందన్నా.
గుడ్.
రాత్రి ఏడు గంటలకు జనుగుట్ట దగ్గర మీటింగ్ అని చెప్పమన్నాడన్న డాక్టర్ సాబ్.
రాచన్న కూడా వస్తున్నాడా?
వస్తున్నా.
సరే, నేను వస్తున్నానని చెప్పు.
పొద్దుగూకినాక వస్తానన్నా. ఉంటానన్నా.
ఇదంతా ముసలినక్క రాచన్నగాడి ప్లాన్. నా ఆధిపత్యాన్ని భరించలేకపోతున్నాడు. హరిని పిలు. ఈరోజు రాత్రి మీటింగ్లో జర్నలిస్ట్ను వదిలేయమని మన మీద ఒత్తిడి తెస్తారు.
అవును,
ఈ సమయంలో మనం వాళ్ళ ప్రెషర్కి లొంగకూడదు. ఈ మీటింగ్లో మనం వాళ్ళకి దిల్గా సమాధానం ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే మన బేస్ క్యాంప్లో స్ట్రెంగ్త్ మన చేరేలోపే పెరగాలి. అది వాళ్ళకి తెలియాలి. నీ పిలుపుకే నీ ఫాలోవర్స్ అందరూ ఈ మూమెంట్లో చేరడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళని వెంటనే వచ్చేయమని నువ్వు పిలుపునివ్వాలి. ఏ విషయంలోనూ ఇక మీదట ప్రాబ్లం ఉండదని అజిత్ చెప్పాడు.
నేను దాని గురించి ఆలోచించట్లేదు. రిక్రూట్మెంట్కి జర్నలిస్ట్ కిడ్నాప్కి ముడిపెట్టడం తప్పవుతుందేమో. మన దళం గమ్యం పూర్తిగా నిర్ధారణ కాకముందే మిగతా వారిని దీంట్లో కమిట్ చేయడం వాళ్ళ జీవితాలతో పాలిటిక్స్ అన్నట్టు అవుతుందేమో.
నీ స్వార్థం కోసం వాళ్ళ జీవితాలతో నువ్వాడే పాలిటిక్స్.
జర్నలిస్ట్ విషయంలో కూడా మనం ఇంకోసారి ఆలోచిస్తే బాగుంటుందేమో.
ఏంటన్నా ఏంటన్నా ఇది? నాకు అర్థం కావట్లేదు. హరణ్ ఏంటి కొత్తగా మాట్లాడుతున్నాడు? జర్నలిస్ట్ని చంపాలని నిర్ణయం తీసేసుకున్నాం కదా, ఇప్పుడు అది మారిస్తే ఎలా? చంపకుండా వదిలేస్తే ఎలా?